ఎన్నికల ప్రచారంలో రోజు రోజుకి ఒక నిప్పురవ్వలాగా మీరు దూసుకుపోతూ ఉన్నారు. కంట్లో పడతారో తెలియదు, ఘాటు మిర్చిలాగా గొంతు కట్టం పడతారో తెలియదు, ఎట్టయినా కానీ అరికాళ్ళ నుంచి మాడు వరకు మంట తీసుకొచ్చారు. ఏంటి మీ విజయం ఏ విధంగా ఉండబోతుంది?
నిప్పురవ్వ అని చాలా బాగా చక్కగా చెప్పారండి. నేనైతే అవినీతిని అక్రమాన్ని తగలబెట్టేద్దాం అనుకుంటున్నాను. కంట్లో పడ్డం లేకపోతే ఒంట్లో పడ్డం కాదు, తగలబెట్టేసి రాష్ట్రానికి నిజమైన నాయకత్వాన్ని తీసుకురావాలి. ప్రజలు నిజంగా ఊపిరి పీల్చుకొని మనశ్శాంతితో బతకాలి. ఒక రక్షణ లేదు, ఒక మంచి వ్యవస్థ లేదు, సంక్షేమ పథకాలు ఇచ్చాము అని మోసం చేస్తూ పిల్లలు మన ప్రజలందరినీ ఇప్పటిదాకా మభ్య పెడుతూ వచ్చారు. ఎలాంటి అభివృద్ధి లేదు. ఇలాంటి దిశలో రాష్ట్రాన్ని వెనక్కి లాక్కెళ్ళిపోతూ ఉంటే దాన్ని చూస్తూ ఊరుకోబోం ఎట్టి పరిస్థితుల్లో. విఘ్నత ఉండి చదువుకున్న వ్యక్తులం మాలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వచ్చి ప్రజల సంక్షేమం కోసం అభివృద్ధి కోసం నించోవాల్సిన పరిస్థితి ఈ రోజు ఉంది. కాబట్టి అది ఒక నిజాయితీ అయిన నిబద్ధత అయిన నాయకత్వం నుంచి మేము వస్తున్నాం కాబట్టి ప్రజలు ఎప్పుడూ కూడా ఇలాంటి నాయకుల్ని ఎంచుకుంటారు. వాళ్ళ రాష్ట్రాభివృద్ధి కోసం వారు తప్పకుండా వారి బాధ్యతగా మాకు ఓటేసి గెలిపిస్తారు.